హలో హాయ్ అండి. కార్తీక మాసం పూజ సోమవారం వ్రతం అని చెప్పి ఏంటి పువ్వులన్నీ చూపిస్తున్నారు అనుకుంటున్నారా? లేదండి, మన సోమవారం నాడు కార్తీక మాసంలో పూజకైతే ఈ విధంగా ఈ పువ్వులన్నీ కూడా మా గార్డెన్లో కోసినవేనండి. మీకు లాస్ట్ అయితే చూపిస్తున్నాను వీడియో, కోసిన వీడియో అయితేనే. ఇప్పుడైతే ప్రస్తుతానికైతే ఇన్ని పువ్వులతోటైతే నేను సోమవారం నాడు కార్తీక మాసంలో కార్తీక సోమవారం నాడు ఉపవాసం ఉండి అష్టోత్తరాలు అయితే చదువుకొని చేస్తానండి. ప్రతి సోమవారం కూడా కార్తీక మాసంలోనే ఈ విధంగానే పూజ అయితే చేస్తుంటానండి. పువ్వులన్నీ కూడా నేను బాక్సుల్లో వేసుకొని ప్రతి పువ్వులు కూడా బాక్సులో పెట్టుకుంటాను. రోజు కాస్తాయి, కానీ ఒక రోజు ముందుగా కొంచెం ఎక్స్ట్రా పువ్వులు కూడా నేను సేకరించుకొని ఈ విధంగా ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుంటానండి. బాక్సులన్నీ కూడా తీసుకొని బయట పెట్టుకున్నాను సోమవారం నాడు. చూశారు కదా, అయితే అప్పుడు పెట్టవలసిన వీడియో ఇప్పుడు పెడుతున్నాను, ఏమీ అనుకోవద్దు. చూశారు కదా, ద్వాదశ జ్యోతిర్లింగ ఫోటో అయితే పెట్టుకుంటానండి. పెట్టుకొని మొత్తం అన్ని షోడశోపచార పూజ అంతా చేసి, ఇదిగో చూశారు కదా, మారేడు దళాలు పువ్వులతోటి అష్టోత్తరాలు చదువుకుంటూ ఒక్కొక్క పువ్వు ఒక్కొక్క పువ్వు అయితే ఇలా వేస్తానండి. వేసి పూజ అయితే కంప్లీట్ చేసుకుంటాను. నైవేద్యం పరవన్నం పెట్టాలి కాబట్టి పరవన్నం, కొబ్బరికాయ నైవేద్యాలు, తాంబూలాలతో స్వామివారి పూజ అయితే పూర్తి చేసుకుంటానండి. పూర్తి అయిన తర్వాత ఆలయానికి వెళ్ళి మూడు వందల అరవై ఐదు ఒత్తులు కూడా వెలిగిస్తాను నేను. ప్రతి సోమవారం కార్తీక మాసంలోనూ కూడా ఈ విధంగానే అయితే చేస్తుంటానండి. ముందు వినాయకుడిని అయితే పూజ చేసుకుని మామూలుగా ఆ తర్వాత ఈ సోమవారం వ్రతం పూజ అయితే చేస్తాను నేను. చూస్తున్నారు కదా, మొత్తం అన్నీ కూడా అష్టోత్తరాలకి మారేడు దళాలు, పుష్పాలు అన్నీ చేస్తాను. చూశారు కదా, కార్తీక మాసంలో ఇలా శివాలయానికి అయితే వెళ్ళే దీపారాధన అయితే చేసుకున్నానండి. చేసుకున్న తర్వాత అక్కడ ఆకాశదీపం వెలిగించాలి, కాకపోతే అసలు వాళ్ళే గురువులు వెలిగిస్తుంటారు పంతుళ్ళు, కుదరదు. అందుకు అక్కడ మా ఇంటి దగ్గర అయితే రామాలయానికి అయితే వెళ్ళాను. అక్కడైతే ఆకాశదీపం వెలిగించడానికి అయితే చక్కగా కుదురుతుంది, బాగుంటుంది అని చెప్పేసి. రామాలయంలో అయితే కొంచెం ఖాళీగా ఉంటుంది. ఇప్పుడు కార్తీక మాసం కాబట్టి శివాలయం అస్సలు ఖాళీ ఉండదు. అలా ప్రతి ఒక్కరు కూడా వెలిగించడానికి అయితే వస్తారు, కుదరదు కూడానే, మనకి అంత ఛాన్స్ అయితే మనకి అసలు ఉండదు కూడా, ఇవ్వరు. ఇదిగోండి రామాలయము, మా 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 వీధి దగ్గరలో ఉన్న ఆలయము రామాలయము. అయితే కార్తీక మాసం సోమవారం నాడు మాత్రం కొంచెం ఖాళీగా ఉంటుంది ఈ ఆలయము. మిగిలిన వారాల్లో మొత్తం సకల దేవతలు ఇక్కడే ఉంటారండి. అసలు ఖాళీ అంటూ ఉండదు. శనివారం కానీ, గురువారం నాడు కానీ, శుక్రవారం కానీ అసలు ఏ రోజు కూడా ఖాళీ ఉండదు. అంటే శివాలయాన్ని మాత్రం ఇక్కడ పెట్టలేదు, ప్రతిష్ఠించలేదు, అందుకు సోమవారం ఖాళీగా ఉంటుంది. అది ఇక్కడ కూడా ప్రతిరోజు కూడా నిత్యం ఆకాశదీపం అయితే పెడతారు. చూస్తున్నారు కదా, ఆకాశ దీపానికి అయితే కొంచెం చుట్టుపక్కల ఉన్న మహిళలందరూ వచ్చి పూజ చేసుకుంటానికి అయితే వచ్చారు. నేను కూడా వెళ్ళాను. అయితే వాళ్ళు ప్రతి సమయంలోనూ కూడా రోజుకొకరు చొప్పున వెలిగిస్తుంటారు. నేను అస్తమానం కూడా వెళ్ళటం నాకు కుదరదని చెప్పేసి నేను సోమవారం నాడు వెళ్ళాను. పంతులు గారు మనకు తెలుసు, నన్ను వెలిగించమన్నారు. నేనైతే ఈ సోమవారం నాడు ఉపవాసంతో ఉండి అక్కడ దీపారాధన వెలిగించుకొని ఆకాశ దీపం నేనైతే వెలిగించానండి. నాకు చాలా మనసుకైతే చాలా హ్యాపీగా సంతోషంగా ఉన్నది. మీరు కూడా కంపల్సరీ కార్తీక మాసంలో ఆకాశ దీపం కమ్ కనీసం ఒక్కసారైనా సరే వెలిగించండి. కుదిరితే మనం గుడి అందుబాటులో ఉంటే కనుక అస్తమానం వెళ్ళి వెలిగించవచ్చు కార్తీక మాసంలోనే. కుదరలేనప్పుడు కార్తీక సోమవారం నాడు ఒక్కసారి ఉపవాసం ఉండి వెలిగించండి. ఫస్ట్గా వినాయకుడికి అయితే పసుపు వినాయకుడిని చేసుకొని వినాయకుడి పూజ అయితే చేసాము. ఆ తర్వాత కార్తీక దామోదరునికి అయితే పూజ అయితే చేయించారు పంతులు గారు ప్రతి ఒక్కరి చేతనే. చాలా చక్కగా అయితే జరిగింది పూజ అదిని. చూసారు కదా, నైవేద్యం అది చూపించి ఇలా ఈ విధంగా అయితే దీపం అయితే వెలిగించామండి. నేను నేనే వెలిగించాను. వెలిగించిన తర్వాత హారతి కర్పూరాలు నీరాజనం అవి పూర్తయిన తర్వాత పైకి అయితే తాడుతోటైతే లాగామండి అందరం కూడాని. చూస్తున్నారు కదా, అయితే చిన్న ఆలయం చాలా బాగుంటుంది. ఈ విధంగా ప్రతి ఒక్కరం కూడా పైకి లాగాము. పైకి వెళ్ళిన తర్వాత కొంచెం దీపం అయితే రెపరెపలాడింది. మళ్ళీ నేను మేడ మీదకి వెళ్ళి పైకి మహిళలను కూడా వెళ్ళి మళ్ళీ పైన అయితే మళ్ళీ వెలిగించి ఆకాశ దీపం ఈ విధంగా అయితే కట్టేమండి. మనసుకైతే చాలా చక్కగా హ్యాపీగా అనిపించింది. ఇలాంటి వీడియోస్ చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి ఎలాగున్నది అన్నది కూడాని. నాకు ఒకవేళ చెప్పే విధానం రాకపోతే కనుక కొంచెం మన్నించాలి. చూస్తున్నారు కదండి, ఆకాశ దీపం అయితే ఈ విధంగా అయితే కార్తీక మాసంలో పెట్టాము. ఈ వీడియో కార్తీక మాసంలో పెట్టవలసిన వీడియో అయితే నాకు కుదరక పెట్టలేదు అస్సలు అని ఏమనుకోవద్దు. చూస్తున్నారు కదా, ఆకాశ దీపం చాలా చక్కగా అయితే వెలిగిందండి. మనసుకైతే చాలా హ్యాపీ అనిపించింది. అంతేకాదండి, ఇంకా అయ్యప్ప పూజ, కన్యస్వాములు అయ్యప్పకి మాల ఎలాగ, మాల కాదు సారీ, ఇడుముళ్ళు ఎలా కడతారు అన్నది కూడా మీకు వీడియో పెడుతున్నాను నేను. కన్యస్వాములకి విడుముళ్ళు కట్టడం అని హెడ్డింగ్ అయితే పెడుతున్నాను నేను. తమ్లైన్స్ చూడండి కంపల్సరీ. ఆ వీడియో కూడా నేను పెడతాను. కొంచెం ఆలస్యం అయినండి వీడియోస్ అన్నీ, నాకు కొంచెం హెల్త్ బ్యాక్ పెయిన్ కారణం చేత. మా గార్డెన్లో పువ్వులు చూస్తున్నారు కదా, ఈ పువ్వులన్నీ కూడా నేను కోసి అన్నీ సేకరించాను. మీకు ఫస్ట్ గంట చూపించాను కదండి వీడియోలోని. ఈ ఈ పువ్వులేనండి ఇలా కోసినవి అన్నీ కూడా ముందు రోజు నాడు అయితే కోసుకున్నానండి నేను. ఇలా కోసినవి అన్నీ కూడా నేను ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఇలా పూజ పూజ అనే సమయానికల్లా నేను ముందుగా అయితే అన్నీ సిద్ధం చేసుకుంటానండి. రోజు కాసే పువ్వులు కాకుండా ఇంకొక ముందు రోజు నాడు కూడా కాసే పువ్వుల్ని కూడా నేను సేకరించుకొని బాక్సులో అయితే పెట్టుకుంటాను. నాకు దేవుడి మందిరం నిండుగా అయితే పువ్వులు పెట్టడం చాలా ఇష్టము. అంతేకాకుండా మనం అష్టోత్తరాలు చదువుతున్నామంటే ప్రతి అష్టోత్తరానికి కూడా పువ్వులు ఎక్కువ పడతాయి కదండి, మళ్ళీ కొంచెం సరిపోతాయి సాలు అని కాకుండా అందుకే ముందు రోజు పువ్వులు కూడా నేను రెడీ పెట్టుకుంటాను నేను. చూస్తున్నారు కదా, ఈ పువ్వులన్నీ కూడా గార్డెన్లో. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ పెట్టండి. పక్కనే ఉన్న గంటకాలను అయితే నొక్కండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు అందుబాటులో ఉంటుంది.